భక్తులు చూడాలి, భక్తుల గురించి మనం ప్రార్థన చేస్తాం, వారి జీవితాలు చూడండి. రా వెళ్ళి నువ్వు వ్యభిచార స్త్రీ పెళ్లి చేసుకుంటే తూచ తప్పాడా? మాట తప్పాడా? అయ్యో ప్రభు అదేంటి ప్రభు అన్నాడా? ఎవరు భక్తుడు ఆయన. మాట్లాడకుండా మారు పేరు చెప్పకుండా వెళ్ళాడు, పెళ్లి చేసుకున్నాడు. మరలా తప్పుపోతే మళ్ళీ వెళ్ళన్నాడు, మళ్ళీ వెళ్ళాడు. మరలా తప్పుపోతే మరలా వెళ్ళన్నాడు, మరలా వెళ్ళాడు. అలా ఏలుకుంటూనే ఉన్నాడు తప్ప చివరికి ఆమెని దేవుడు వదిలేయమంటే వదిలేడు తప్ప దేవుడు చెప్పినట్టుగా ఏలుకుంటూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కొత్త చాలా మంది భక్తులు చూడండి. యిర్మీయా గారిని ఏమన్నాడో తెలుసా? జాగ్రత్తగా విందాం. మన దేవుడు మాటలు పాటించాలని చాలా కష్టమని అంటాం మనం. దేవుడు మాటల ప్రకారంగా బ్రతకాలని చాలా కష్టమండి అంటాం మనం. హోషేయ గారికి చెప్పినాడు, మనకి ఏం చెప్పలేదు. యిర్మీయా గారికి ఏం చెప్పాడు తెలుసా? ఒరే నువ్వు పెళ్లి చేసుకోకూడదురా అన్నాడు. ఏం చేసుకోకూడదు? పెళ్లి చేసుకోకూడదు అన్నాడు. చేసుకున్నాడా? మనల్ని అంటే పెళ్లి మానేస్తామా, దేవుని వదిలేస్తామా? చెప్పాలి. మనకంత కఠినమైన దేవుడు ఇవ్వలేదు మనకి. రే యిర్మీయా పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకోకూడదు నువ్వు మానే అంటే మానేసాడు అంతే. యెహెజ్కేలు గారు ఉన్నారు కదండి, యెహెజ్కేలు గారు బైబిల్లో ఉన్నారా? ఉన్నారన్న స్తోత్రం చెల్లించండి. ఆయన అన్నాడు, రే నీ భార్యని నీ పిల్లల్ని నీ కళ్ళ ముందు చంపేస్తాను, నీ కళ్ళంటే ఒక నీటి బొట్టు రాకూడదు అన్నాడు అంతే. దానికి ఒక కారణాలు ఉన్నాయి, తర్వాత చెప్తాను. దేవుడు కఠినాత్ముడు కాదు. ఇశ్రాయేలుకి కొన్ని పాఠాలు నేర్పించడం కోసం దేవుడు. అదే యెహెజ్కేలు గారిని ఏమంటే తెలుసా? 360 రోజులు కుడి పక్కనే పడుకోవాలి, ఎడమ పక్క తిరగకూడదు, నిద్రలో కూడా తిరిగితే చంపేస్తాను అన్నాడు. పడుకున్నాడా లేదా? మరి మనకి ఇలాంటి ఆజ్ఞలు ఉన్నాయా? వ్యభిచారం స్త్రీని చేసుకోమంటున్నాడా? పెళ్లి చేసుకోవద్దు అంటున్నాడా? ఇంకో విషయం చెప్పనా, యెహెజ్కేలుని మనుషులు మలం కూడా తినమన్నాడు దేవుడు. కానీ రిక్వెస్ట్ పెట్టుకున్నాడు, ప్రభువా నేను మనుషులు మలం తినలేను, ఒకవేళ అయినా అవకాశం ఉంటే కూడదు, ఖచ్చితంగా తినాలంటే తింటాను, కానీ ఏమన్నా అవకాశం ఉంటే మనుషులు కాదు కానీ పశువులు తింటాను ప్రభువా, నాకు అవకాశం ఇప్పించమని అడిగితే సరే అయితే పశువులు తినని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, మనకి ఎలాంటి కఠినమైన ఆజ్ఞలు ఉన్నాయా? మనం పెళ్లి చేసుకోవద్దు అంటలేదు, వ్యభిచార స్త్రీని చేసుకోమంటలేదు, నువ్వు కుడి పక్కనే పడుకోవాలంటలేదు, ఎడం పక్కనే పడుకోవాలంటలేదు, నీ భార్య పిల్లల్ని చంపేస్తానంటలేదు, మలం కూడా మనం తినమంటలేదు. నిజంగా ఆ రోజుల్లో వాళ్ళు ఎంతకు భక్తులు అయ్యారంటే అది భక్తులు. దేవుడు చెప్పింది చేయకపోవడం ఏదైనా పాపమే, గుర్తుపెట్టుకుని. పాపంలో చిన్న పెద్ద ఏమి లేదు. ఏదైనా తోటలో పండు తినడం ఏమైనా పాపమేనా ఉందా? పండు తింటే పాపమా చెప్పండి? ఇప్పుడు తింటే పాపమా?
ఒకవేళ దేవుడు తినొద్దనంటే పాపమేనండి, గుర్తుపెట్టుకోండి. మీకు జాగ్రత్తగా చెప్తూ వినండి, దేవుడు పాపం అంటే ఏంటో. దేవుడు ప్రతిరోజు 12 గంటలకు మాత్రమే పడుకోమన్నాడు అనుకో, నువ్వు 11 గంటలు పడుకున్నావు కదా, పాపమా కాదా చెప్పాలి. అందరూ అన్న వాళ్ళు చదువుతున్నారు చెప్పండి, పాపం అన్న వాళ్ళు. దేవుడు అంటే ఇప్పుడు రోజు దేవుడు అప్పుడు బాగా కనెక్ట్ అవుతులేండి. ఆదివారం ఆరాధన 10 గంటలకు మాత్రమే రమ్మన్నాడు. 10 గంటలు రాకుండా 10:30కి 11 గంటలకు వస్తే పాపమా కాదా? ఇప్పుడు చెప్పండి. పాపమయ అన్న వాళ్ళ స్తోత్రం చెల్లించండి గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ఇప్పుడు చెప్పండి, మనకు పరలోకం వస్తుందా? అంటే దేవుడు చెప్పింది ఏది? అవును, నువ్వు మోకరించకపోతే, ప్రార్థన చేయమంటే చేయకపోతే పాపం. వాక్యం ప్రతిరోజు చదవమన్నాడు, చదవకపోతే పాపం. మందిరానికి సమయానికి రమ్మన్నాడు, శ్రద్ధగా వినమన్నాడు, వినకపోతే. మోషే గారు ఎంత విధేయత చూపించాడు చూడండి. అబ్బాయి నువ్వు ఏమి మారు మారు చెప్పు, నువ్వు అర్జెంటుగా వెళ్ళి వ్యభిచార స్త్రీని పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఆ కమిట్మెంట్ మనకు ఉండాలి, ఆ విధేయత మనలో ఉండాలి. దేవుడు ఏది చెప్పినా అది చేయాలి. నీ శరీర సంబంధమైన భూ సంబంధమైన అవసరాల కోసం దేవుడు మాటను లెక్క చేయకుండా ఉండకూడదు. దేవుడు మాట కోసం అవసరమైతే మన జీవితాన్ని ఏం చేయాలి? దారబోయాలి తప్ప మన జీవితం కోసం ఆయన మాటను పక్కన పెట్టకూడదు.